మన ప్రియుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యొక్క మరొక పాఠానికి ప్రేమతో అందరినీ ఆహ్వానిస్తున్నా. మీకందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి అనేక విషయాల్లో అభివృద్ధిపరచి విశ్వాస జీవితంలో అనేక విషయాలు మీకు తెలియచేస్తూ మిమ్మల్ని విశ్వాసంలో బలపరుస్తున్నటువంటి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనం ఇంతవరకు అనేక విషయాలు బైబిల్లో అబ్రహాము గూర్చినటువంటి విషయాల వరకు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. దేవుడు అబ్రహాముతో మాట్లాడినటువంటి ప్రతి మాట మన జీవితానికి అన్వయించుకోవటానికి బైబిలు మనతో మాట్లాడుతోంది. బైబిల్ చెప్తున్నటువంటి విషయాలను మనం గమనిస్తే అబ్రహాము దేవుడు ఎన్నుకున్నది కేవలం మన కొరకే అని చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. బైబిల్లో చెప్తున్నటువంటి ప్రతి అంశము దేవుడు అబ్రహామును మన కొరకు ఎన్నుకున్నాడని, మనల్ని ఆశీర్వదించడానికే అబ్రహాము దేవుడు ఎన్నుకున్నాడని వాక్యం తెలియజేస్తోంది. ఇది 17వ అధ్యాయం వరకు మనము గమనించినటువంటి అంశం. ఇప్పుడు 15వ వచనాన్ని నుంచి మనం గమనిద్దాం. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నీ భార్య అయినటువంటి శారాయి, ఆమెను శారాయి అని పిలవద్దు, ఆమె పేరు శారా. ఎందుకంటే ఆమెను బహుజనుములకు తల్లిగా నేను నిర్ణయించుకున్నాను, ఏర్పాటు చేసుకున్నానని దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తున్నాం. అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, ఆమె పేరు శారాయి కాదు, శారా. ఎందుకంటే అనేక రాజులు ఆమె గర్భంలో నుంచి వస్తున్నారని చెప్పేసి ఒక దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. సో ఇన్ని గత పాఠాల్లో కూడా, గత అధ్యాయాల్లో మనం ధ్యానించాము. అబ్రహాము తన సంతానం గురించి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం మనం చూస్తున్నాము. ఆ దేవుడు ఎన్ని విషయాల్లో అబ్రహాముకు వాగ్దానం చేశాడో మనం చాలా విషయాలు గమనించాం. కానీ అబ్రహాము పరిస్థితిని మనం గమనిస్తే ఏమంటున్నాడంటే, అబ్రహాము 17వ వచనంలో అబ్రహాంతో దేవుడు, శారాయితో దేవుడు అన్నటువంటి మాటలు మనం గుర్తుంచుకున్నాం. ఆయన ఏమన్నాడు? అమ్మా, ఇదిగో నీ సంతానమును నేను విస్తరించబోతున్నాను అన్నాడు కదా, అబ్రహాంతో అన్నాడు. అదే విధముగా నీ సంతానం నేను అనేక జనములుగా చేసేదను, అనేక రాజులు నీ సంతానములో నుంచి వస్తారు, అంటే ఇస్సాకులో నుంచి వస్తారు అని. ఇస్సాకు, యాకోబు, 12 మంది గోత్రాలను దేవుడు చూస్తున్నాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, భవిష్యత్ ప్రణాళిక కదా. 16వ అధ్యాయంలోనే మనం గమనించాము, ఇదిగో నీ యొక్క సంతానము వారిది కాని దేశంలోకి వెళ్ళి బానిసలుగా ఉంటారని. ఇవన్నీ కూడా మనం ఎందుకు ధ్యానిస్తున్నామంటే, వారిలో ఉన్నటువంటి బలహీనతలు ఈరోజు మనలో కూడా ఉన్నాయి.
అబ్రహాము దేవుడు మాట్లాడుతున్నప్పుడు, అబ్రహాము హగర్ను వివాహం చేసుకున్నప్పుడు, హగరు కుమారుడు పుట్టినప్పుడు హగర్ను కూడా దేవుడు ఆశీర్వదించాడు. హగరు కుమారుని కూడా దేవుడు ఆశీర్వదించాడు, ఇస్మాయిల్ను. దేవుడు ఇస్మాయిల్ను ఆశీర్వదించాడు. అంతేకాదు, దేవుని యొక్క ప్రణాళిక మారదు ఎప్పుడు. అది శారయి గర్భంలో నుంచి ఒక గొప్ప సంతతి రాబోతోంది అనేది దేవుని యొక్క ప్రణాళిక. ఇసాకులో నుంచి యాకోబు, యాకోబులో నుంచి 12 గోత్రాలు, ఇలాగా వారిలో నుంచి ఒక గొప్ప సంతతి రాబోతోంది అని దేవుని ప్రణాళిక కలిగి ఉంటే, ఫస్ట్ అబ్రహాం అయితే దాన్ని చూడలేకపోతా ఉన్నాడు. నాకు కుమారుడు లేరు కదా, నాకు సంతానం లేదు కదా. ఆయన 17వ వచనం వరకు మనం గమనిస్తే అబ్రహాం అంటాడు, 17వ వచనంలో ఏమంటాడంటే, నూరేండ్ల వయసు కలిగినటువంటి నాకు సంతానం కలుగునా? నాకు ఇప్పుడు వయసు 100 సంవత్సరాలు అయిపోయింది కదా, అతి వృద్ధాప్యంలోకి వచ్చేసినాను కదా, నా భార్య 90 సంవత్సరాలు కదా, నా భార్యకు ఇంత వయసులో 90 సంవత్సరంలో గర్భం ధరించే శక్తి ఆమెకు ఉంటుందా అని తనలో తాను నవ్వుకుంటూ ఇది జరగదు అన్నట్లుగా అబ్రహాం కనిపిస్తున్నాడు. అబ్రహాం ఏమనుకుంటున్నాడంటే, ఇది జరగదు, అయిపోయింది, ఇంకా మా వయసు అయిపోయింది, మా శక్తి ఉడికిపోయింది, మా బలం లేదు, మేమేం చేయలేము, మాకు సంతానం కలగరు. ఈరోజు మనం గమనిద్దాం, ఇదే విశ్వాసం మనసులో కూడా ఉంది. ఇదే పరిస్థితుల్లో అబ్రహాము మొదటిగా ఒకసారి పడిపోయాడు. ఎక్కడ? భార్యను ఐగుప్తు రాజు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు భయపడిపోయాడు. రెండోది, హగర్ను వివాహం చేసుకుని దేవుడు చెప్పలేదు, కానీ అబ్రహాం అయితే శారాయి చెప్తానే అబ్రహాము చేసుకునే రెండోసారి పడిపోయాడు. మూడోసారి ఇప్పుడు పడిపోతున్నాడు. ఏమైనా నాకు 100 సంవత్సరాలు కదా, ఇది ఎలా సాధ్యము అని తనలో తాను అనుకుని నవ్వుకుంటున్నాడు అనమాట. ఇది నవ్వటమే కాదు, ఏమంటున్నాడు ఇక్కడ ఒకసారి మనం గమనిద్దాం. 17వ వచనంలో అబ్రాము ఏమంట, 17లో నవ్వుకుంటాడు. 18వ వచనంలో ఏమంటున్నాడంటే, అయ్యా ఇదిగో నాకు నువ్వు ఇచ్చినటువంటి కుమారుడు హగర్ కుమారుడు, హగర్ ద్వారా కలిగినటువంటి కుమారుడు ఇష్మాయిల్ను నువ్వు నీ సన్నిధిలో పెట్టుకోయ్యా, అతన్ని తోలివేయద్దు, అతన్ని ఆశీర్వదించు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, దేవుడు చెప్తున్నటువంటి మాట ఒకటి, అబ్రహాం ఆలోచిస్తున్నటువంటి మాట ఒకటి. అందుకే యెషయా గ్రంథము 55వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట అంటుంది, నా తలంపులు నీ తలంపు వంటివి కావు. దేవుడు చెప్తున్నటువంటి విషయం ఒకటి, అబ్రహాం ఆలోచిస్తున్నది ఒకటి. అబ్రహాం దేన్ని చూస్తున్నాడంటే తన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఇష్మాయిల్ను మాత్రమే చూస్తా ఉన్నాడు. ఇతనే నా కుమారుడు, డిసైడ్ అయిపోయాడు, ఇక నాకు కుమారుడు సంతానం కలగరు.
కదా. ఇప్పుడు అబ్రహాముకు దాదాపుగా 83 సంవత్సరాలు అనుకుంటా. ఇస్సాకు ఇస్మాయేలు గర్భం ధరించినప్పుడు 83 సంవత్సరాలు. ఈ 83 సంవత్సరాల్లో గర్భం ఇచ్చినటువంటి దేవుడు 100 సంవత్సరాల గర్భం ఇవ్వలేడా అనే ఆ విశ్వాసం అబ్రహాములో ఏమై ఉంది? అబ్రహాముకు ఇంత సుదీర్ఘమైనటువంటి వృద్ధాప్యంలో 83 సంవత్సరాలు ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాముకు, అప్పుడు దేవుడు అబ్రహాముకు సంతానం ఇచ్చినటువంటి వాడు 100 సంవత్సరం అప్పుడు అబ్రహాముకు సంతానం ఎందుకు ఇవ్వలేకపోయాడు, ఎందుకు ఇవ్వడు అనే ఆలోచన అబ్రహాంకి ఎందుకు కలగలేదు అప్పుడు? మనం కూడా చాలా సందర్భాల్లో ఇలాంటి అభిప్రాయాలు మనకు వస్తూ ఉంటాయి. సాతాను మనల్ని తీసుకొచ్చే ఇవే తొందరగా మనల్ని మనం గడిచిన పాఠంలో మనకు తొందర ఎక్కువ. ఇప్పుడు ప్రార్థన చేస్తే ఇప్పుడే జరిగిపోవాలా, ఈరోజు ప్రార్థన చేస్తే రేపే జరిగిపోవాలా, మనకు తొందర ఎక్కువ, అన్నీ అయిపోవాలి అప్పుడే. ఇది మన ఆలోచన. మనం ఎప్పుడు తొందర ఎక్కువ. సాతానికి బలమైన ఆయుధము తొందరే. నువ్వు తొందర తొందర తొందరగా ఎప్పుడైతే కావాలా కావాలా కావాలనుకుంటావో అప్పుడే సాతాను నిన్ను శోధించే విధానం ఏంటంటే, ఇన్నేళ్ళు జరిగిపోతున్నాయి, ఇంత సుదీర్ఘకాలం అయిపోతుంది, ఇంతగా ప్రార్థన చేస్తున్నాడు, ఇప్పుడు జరగంది ఇంకా నీకు ఎప్పుడు జరుగుతుంది అలాంటి చెడు ఆలోచనలు, దేవునికి విరోధమైన ఆలోచనలు మనలో కల్పిస్తూ ఉంటాడు సాతాను. అది మనం గ్రహించం. అవును కదా అనుకుంటాం, ఇంత ఆలస్యమైపోతుంది అనుకుంటాం, ఇంకా జరగలేదే అనుకుంటాం, పెళ్లి కాలేదంటే ఇంకా వయసు పెరిగిపోతుంది పెళ్లి కాలేదే అనుకుంటాం, ఉద్యోగం రాకపోతే అయ్యో అంత అయిపోతుంది ఉద్యోగం రాలేదే అనుకుంటాం, సంతానం కలగకపోతే ఇప్పుడు అబ్రాహాం అదే అనుకుంటున్నాడు, 100 సంవత్సరాలు అయిపోయింది ఇంకా నాకు సంతానం కలగరు, 100 సంవత్సరాలైన నాకు 90 సంవత్సరాలైన శారాయికి సంతానం కలుగుతుందా, ఇది అయ్యే పనేనా? చూసారా, సాతాను ఎప్పటికీ మనల్ని ఇలాగే మోసం చేస్తూ ఉంటాడు. కానీ వాక్యం ఒక మాట అంటుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాని యొక్క నిజ స్వరూపము. విశ్వాసం ఎలాంటిదంటే నిరీక్షణ కలిగి ఉండాలి విశ్వాసంలో. మొట్టమొదటిగా దానికి ఉన్నటువంటి బలం ఏంటంటే విశ్వాసానికి నిరీక్షణ. నిరీక్షణకు ఒక పెద్ద బలం ఏంటంటే నిరీక్షణ. చూడాలి, ఇంకా ఎదురు చూడాలి, దేవుడు చేసేంత వరకు ఎదురు చూడాలి, కనిపెట్టాలి, అడగాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. అబ్రాహాము అలా ప్రార్థిస్తున్నాడు, అయ్యా నువ్వు ఎప్పుడు కనపడినా నాకు కుమారుని ఇవ్వలేదయ్యా, నా దాసుడే కదా, నాకు యజమానుడు అవుతాడు నా ఆస్తికి అంతటికి అని చాలాసార్లు అడిగాడు. మంచిదే, అడగటము మనము చాలా ఉత్తమమైనటువంటి పని.
కానీ ఇంకా జరగదేమో అనుకోవటమే అది సాతాను పని. అబ్రహాము ఏమనుకుంటున్నాడు, నాకు 100 సంవత్సరాలు కదా అనుకొని నవ్వుతా ఉన్నాడు అనమాట. ఇది జరిగే పనేనా, ఇది జరుగుతుందా, జరగగలదా? కానీ దేవుడు అంటున్నాడు, ఖచ్చితంగా అంటున్నాడు, ఇదే సమయానికి నేను మళ్ళీ వస్తాను నీ దగ్గరికి, అప్పుడు నీ చేతిలో కుమారుడు ఉంటాడు. అబ్రహాం ఎవరిని చూస్తున్నాడు? తన ముందు ఉన్నటువంటి ఇష్మాయేల్ చూస్తున్నాడు. కానీ దేవుడు ఎవరిని చూస్తున్నాడు? ఈసాకు యాకోబుల 12 గోత్రాలను చూస్తున్నాడు. దేవుడు ఎంత సుదీర్ఘమైనటువంటి కాలాన్ని చూస్తున్నాడు. అబ్రహాం అయితే తన ముందున్నటువంటి దాన్నే చూస్తున్నాడు. ఈరోజు నీవు నేను మనం అందరం కూడా మనకు ఏదైతే కనిపిస్తోందో దాన్ని మాత్రమే చూస్తూ ఉంటాం. కనపంచిన దాన్ని విశ్వాసంలో మనము నిరీక్షించాం. విశ్వాసం అనుదాది నిరీక్షింపబడు వాని యొక్క నిజస్వరూపం. అది ఎలాంటిదంట? అదృశ్యములో ఉన్నవి అనుటకు అది ఒక రుజువు అనమాట. విశ్వాసం అనేది నువ్వు ఎదురు చూస్తున్నంత వరకు నా దేవుడు నాకు ఫలానా కార్యం చేసి పెడతాడు, చేస్తాడు, చేయబోతున్నాడు, ఈ నిరీక్షణ కలిగి నువ్వు ఎన్ని రోజులైనా ఉండగలుగుతావు. ఈ నిరీక్షణ లేకపోతే తొందర తొందర, ఇంకా లేదే, ఇంకా రాలేదే, ఇంకా రాలేదే, ఇంకా జరగలేదే, ఇంకా జరగదు. సాతాను చివరికి మనల్ని తీసుకొచ్చేది ఎక్కడికంటే ఇంకా జరగదు, ఇది అసంభవం అనే స్థాయికి తీసుకొస్తాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఏదైతే విశ్వాసము కలిగి ఉన్నామో విశ్వాస జీవితంలో నీకు మొదటిగా నాకు మొదటిగా ఉండాల్సినటువంటి విషయం ఏమిటంటే నిరీక్షణ. నిరీక్షణకు ఆధారమైనటువంటి వాడు దేవుడు. నువ్వు ఆరాధిస్తున్నటువంటి వాడు, నువ్వు ప్రేమిస్తున్నటువంటి వాడు, నువ్వు గణపరుస్తున్నటువంటి దేవుడు, నువ్వు నమ్ముకున్నటువంటి దేవుడు. నిరీక్షణకు ఆధారం ఎక్కడంటే దేవుడే. నిరీక్షణ కలిగి నువ్వు జీవిస్తే నువ్వు జరగబోతున్నటువంటి కార్యాలన్నింటినీ చూడగలుగుతావు. అందుకే వాక్యం ఒక మాట చెప్తున్నటువంటిది ఏంటంటే, నిరీక్షణ కలిగి నువ్వు ఉన్నప్పుడు అది ఎలాంటిదంట, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవే అంట. నీవు కనిపించవు, భవిష్యత్ అనేది నువ్వు చూడలేవు, రేపటిని నువ్వు చూడలేవు, ఇక 100 సంవత్సరాలను నువ్వు చూడలేవు. కానీ దేవుడు అంటున్నాడు, వేల సంవత్సరాలకి ముందు జరగబోయే విషయాలు ముందే అబ్రహాంతో చెప్తున్నాడు. రేపు జరగబోయే విషయమే మనం చూడలేము. ఇంకో గంట తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. 100 సంవత్సరాలు, వేల సంవత్సరాల తర్వాత జరగబోతున్నటువంటి విషయాలే అబ్రహాంతో దేవుడు చెప్తున్నాడు.
ఈరోజు నీవు కూడా అంతే. మనం కూడా దేవుని యొక్క విశ్వాసంలోకి మనం వచ్చాం, దేవుని యొక్క నడిపింపులోకి మనం వచ్చాం, విశ్వాస జీవితంలో బలపడుతున్నాం, విశ్వాసంలో ఎదుగుతున్నాం, విశ్వాసంలో దేవుడు మనకు అంచెలు అంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తూ ఉన్నాడు. అయితే సాతాను తీసుకొచ్చే విషయాలు ఏమిటంటే, ఇంకా జరగదు, ఇంకా జరగదు, ఇది సాధ్యమా, ఇది అసాధ్యము, ఇది సైన్స్ ఒప్పుకోదు కదా, ఇది అది ఒప్పుకోదు కదా, ఇది ఎన్నో విషయాలు సాతాను మనలోనికి తీసుకొచ్చి మనల్ని మిస్గైడ్ చేస్తూ ఉంటాడు. అది మనం గమనించాల్సిన విషయం, అది మనమే తెలుసుకోవాలి. అందుకే చూడండి, 19వ వచ్చే లోపలికి వచ్చే లోపల నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును. చూసారా, పదే పదే ఎందుకు చెప్తున్నాడు దేవుడు ఇక్కడ? అతనికి ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం అది. ఎందుకంటే దేవుడు వాక్యం అంటుంది కదా యెషయా గ్రంథం 55:8లో, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు, మీరు ఆలోచించ మీ మార్గముల వంటివి నా మార్గముల వంటివి కావు అంటాడు ఆయన. నీ మార్గములు వేరు, నా మార్గములు వేరు అంటాడు. మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు అంటాడు. అందుకే ఆయన ఏం ఆలోచన చేస్తాడంటే అన్ని విషయాలు అబ్రహాంకు చెప్తూనే ఉన్నాడు అనమాట. శారయి ఇదిగో ఫలానా కింద వచనాలు చూస్తే మనము ఆ దేవుడు అంటాడు అబ్రహాంతో, ఇదిగో నీవు ఇస్సాకు అని పేరు కూడా పెట్టబోతున్నావు అంటున్నాడు. ఇంత కరెక్ట్గా చెప్తుంటే సో అబ్రహాం అంటున్నాడు అంటే కిందకి మనం కిందకి ఈ అధ్యాయంలో కిందికి వస్తే 21 వచ్చినట్లయితే శారయి కూడా నవ్వుతోంది అనమాట. శారయి కూడా నవ్వుతోంది, నమ్మలేదు. ఇప్పుడు శారయి నమ్మలేదు, అబ్రహాము నమ్మలేదు, ఇద్దరు ఏకాభిప్రాయానికి వచ్చారు. ఏమని అంటే మనకి ఇంకా సంతానం కలగరు, మన కుమారుడు ఒకే కుమారుడు ఎవరంట, ఇష్మాయేలు. అందుకే అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు దేవుని సన్నిధిలో, అయ్యా ఇష్మాయేలు నువ్వు ఆశీర్వదించయ్యా. దేవుడు అంటాడు 18వ వచనంలో, నువ్వు ఇస్మాయిల్ గురించి ప్రార్థన చేస్తున్నావు, నేను ఇస్మాయిల్ కూడా ఆశీర్వదించబోతున్నాను. అంటే మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఎంత మాత్రం ఆయన వెనుకాడదు. ఆయన మనిషి లాంటి వాడు కాదు, ఆయన మనలాంటి వాడు కాదు. ఎవరో మనకు చెప్తే మనము మోసగించబడతాం. అయ్యే నువ్వు ఎందుకు ఆ మాట చేస్తున్నావు, ఎందుకు వాళ్ళకి ఇది చేస్తున్నావు, ఎందుకు ఇది చేస్తున్నావు అంటే మన అభిప్రాయాలు మార్చుకుంటాం, మన ఆలోచనలు మార్చుకుంటాం, మన యొక్క తలంపులు మార్చుకుంటాం. కానీ దేవుడు అలా మార్చుకునేవాడు కాదు. దేవుడు మారని వాడు, మార్పు చెందని వాడు ఆయన.
ఒక మనిషి, ఒక వ్యక్తి మనకు ఎన్నో చెప్తా ఉంటారు, మ్యానిపులేట్ చేయటానికి ప్రయత్నం చేస్తుంటారు, మనల్ని మార్చడానికి వారు ఎన్నో మార్గాలు వెతుకుతూ మనల్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తుంటారు. మనం మారిపోతాం, కానీ దేవుడు మారడు. దేవుడు మార్పు చెందని వాడు, ఆయన మార్పు లేనివాడు దేవుడు, ఎన్నటికీ ఆయన మారడు. అందుకే అబ్రాహాము ఎన్నిసార్లు పడిపోయినా కానీ తన నిర్ణయాన్ని మార్చుకోలేదు, తన యొక్క ఆలోచనను మార్చుకోలేదు, తన యొక్క ఆశీర్వాదాలు మార్చుకోలేదు అనమాట. అబ్రహాముకు దేవుడు మాట ఇచ్చాడు, ఆ మాటను నెరవేర్చడానికే సిద్ధంగా ఉన్నాడు. కానీ అబ్రహాం అయితే ఇది జరుగుతుందా, నాకు ఇప్పుడు 100 సంవత్సరాలే, నాకు భార్య 90 సంవత్సరాలే అనుకుంటున్నాడు. కానీ అబ్రహామును దేవుడు వదలలేదు. అబ్రహాము దేవుణ్ణి వదిలిపెట్టినట్లుగా లేదు, కానీ అనుమానం ఉంది, అనుమానపడుతున్నాడు అనమాట. అయ్యో ఇది అవుతుందా, దేవుడు చేయగలడా? ఈరోజు నీవు నేను మనం అందరం కూడా దేవుని సన్నిధిలో ఉన్నాం. ప్రియమైనటువంటి సంగమా, మన వల్ల కాని కార్యం ఏదైతే ఉందో, మనకు అసాధ్యమైన కార్యం ఏదైతే ఉందో, మనం చేయలేని కార్యం ఏదైతే ఉందో అది దేవుడు చేయగలుగుతాడు. అది విశ్వాసం వల్ల మీకు సాధ్యమే. అందుకే వాక్యం చాలాసార్లు ఒక మాట అంటుంది ఏంటంటే, నీ విశ్వాసానికి బలం ఉంది అని వాక్యం తెలియజేస్తుంది. యేసుక్రీస్తు చాలాసార్లు ఈ విషయమే చెప్తా వస్తాడు. అందుకే ఈరోజు వాక్యం వింటున్నటువంటి మనము, వాక్యం ధ్యానిస్తున్నటువంటి మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఇది అసాధ్యమా? అసాధ్యమే మనకు. కానీ దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మావంటే అది సాధ్యమే. వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు ఉన్నాడు అన్నవానికి మాత్రం దేవుడు ఉన్నాడు, దేవుడు లేడు అన్నవాడికి దేవుడు లేడు, దేవుడు లేనివాడు, దేవుడు లేడు అని చెప్పేవాడు మూర్ఖుడు అంటుంది వాక్యం, బుద్ధిహీనుడు అంట. దేవుడు లేడు అని చెప్పేవాడు బుద్ధిహీనుడు. అందుకే దేవుడు ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు ఆయన కొరకు ఎదురు చూడు, ఆయన కార్యాల కొరకు ఎదురు చూడు, ఆయన చేసే ప్రతి విషయం కొరకు ఎదురు చూడు. అదే నిరీక్షణ అంటే. అబ్రహాం నిరీక్షణ ఇన్ని సంవత్సరాలు ఉంది పాపం. అబ్రహాం నిరీక్షించాడు, కానీ తొందర ఎక్కువ. దేవుడు ఈ అధ్యాయంలో మనం చూస్తాము, రాబోయే అధ్యాయంలో దేవుడు ఒక నిర్ణయ కాలం పెడతాడంట. ఈ విషయం మనం 18వ వచనంలో చూస్తాం. దేవుడు మనిషికి ఒక నిర్ణయ కాలం పెట్టి ఆ నిర్ణయ కాలాన్ని బట్టి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. వివాహం అంటే వయసు పెడతాడు, దానికి ఒక నిర్ణయ కాలం పెడతాడు, అప్పుడే రావాలి ఆ వయసు, ఆ సందర్భం. ఉద్యోగం అంటే దానికి ఒక నిర్ణయ కాలం పెడతాడు, అప్పుడే జరగాలి. ఏదైతే నీ జీవితంలో దేవుడు ఒక నిర్ణయ కాలాన్ని ఏర్పాటు చేశాడో ఆ నిర్ణయ కాలంలో అది జరగాలి. నీ అంతకు నువ్వు ఓ అని రాత్రింబగళ్ళు ప్రార్థన చేస్తే తన మనసును మార్చుకోడు. తన నిర్ణయ కాలం వచ్చేంత వరకు ఈ భూమికి ఒక నిర్ణయ కాలం పెట్టాడు, ఈ ప్రకృతికి అంతటికి నిర్ణయ కాలం పెట్టాడు. అందువరకే సహనం కలిగి ఉన్నాడు. ఆయన రావటానికి ఒక నిర్ణయ కాలం అనేది దేవుని చిత్తం, దేవుని ఆలోచనలో, దేవునిలో ఉందన్నమాట. దేవుని అదే యేసుక్రీస్తును అడుగుతారు, అయ్యా నీ రెండో రాకడ ఎప్పుడో మాకు తెలిసి మేము సిద్ధపడతామంటే అది తండ్రి వశమై ఉంది, నాకు కూడా అది తెలియదు అంటాడు. అది తండ్రి వశం అని చెప్తున్నాడు. అందుకే మనం గమనించాల్సిన విషయం ఏమంటే, దేవుని యొక్క సన్నిధిలో ఆయన చెప్పే ప్రతి విషయం కూడా నెరవేర్చడానికి, అంటే ఆయన వాగ్దానం నెరవేర్చడానికి ఆయన వేగిరపడేవాడు. అలాగే అది ఇచ్చినానులే, మాట ఇచ్చానులే మర్చిపోయేవాడు కాదు, మనిషి కాదు దేవుడు. అందుకే అబ్రహాము ఎలా మాట్లాడుతున్నాడు చూడండి ఇక్కడ. ఇది జరుగుతుందా, ఇది జరిగేకి ఆస్కారం ఉందా, ఇది ఎంత మాత్రము వాస్తవము అని అబ్రహాము పడిపోతున్నప్పటికీ దేవుడు మాత్రం దాన్ని పట్టించుకోలే. దేవుడు ఒకటే అంటున్నాడు, ఇదిగో నీకు కుమారుడు పుట్టబోతున్నాడు. అతనికి 19వ అధ్యాయంలో నీ కుమారుని కను, అతనికి ఇస్సాకు అని పేరు పెడతావు అంటున్నాడు. 21 నుంచి 27 వరకు ఈ యొక్క అధ్యాయం అంతా కూడా వారు దేవునితో ఉండి దేవుణ్ణి మహింపరిచినట్టుగా, ఆ తర్వాత వారు ఆ యొక్క అబ్రహాము ఇస్సాకు ఇరువురు కలిసి దేవుణ్ణి సన్నిధిలో ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి విశ్వాస జీవితంలో నడుస్తున్నాం? ఆయన నీకు నీ దగ్గర ప్రశ్నార్థకంగా నువ్వు ఉండద్దు దేవుని సన్నిధిలో. నీ మీద కొన్ని ప్రశ్నలు వేయటానికి అవకాశం ఇవ్వద్దు దేవునికి. సాతానుని గెలవటానికి, సాతానుని ఓడించడానికి, సాతానుపై విజయం సాధించడానికి దేవుడు నీకు ఎన్నో విధాల శక్తిని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాటిని పొందుకో, బలపరచబడు, దేవునిలో ఆశీర్వదించబడు, దేవునిలో బలం తెచ్చుకో, అన్ని విధాలా తోడుగా ఉండు, అన్ని విధాలా సహకరించు దేవునికి. ఎందుకంటే నీలో కార్యం చేయాలంటే నువ్వు దేవుని సహకరించకపోతే దేవుడు తన యొక్క కార్యక్రమాన్ని ఆపేస్తాడు.
చివరిగా నేను చెప్పేది ఏంటంటే, అబ్రహాంకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, అబ్రహాం పడిపోతా ఉన్నాడు అని చెప్పేసి ఇంకొకరికి ఇవ్వటం ప్రారంభించలేదు దేవుడు. అలా చేసేవాడు కాదు దేవుడు ఎప్పుడు కూడా. నీకు అని వాగ్దానం చేస్తే అది నువ్వు పొందుకునేంత వరకు అది నీదే. ఇంకా నువ్వు దాన్ని పొందుకోలేకపోయావా, ఒకవేళ నువ్వు బలహీనుడివై పడిపోయావా, విశ్వాస జీవితంలో కొనసాగించలేకపోయావా, దాన్ని అక్కడే ఆపేస్తాడేమో. నీ తీసుకొని పోయి ఇంకొకరికి ఇవ్వడం, ఇంకొకటి తీసుకొచ్చి నీకు ఇవ్వడం. దేవుడు ఎప్పుడు కూడా మార్పు చెందని వాడు, మార్చేవాడు కాదు ఆయన. ఒకరిది ఇంకొకరికి, ఇంకొకరిది ఇంకొకరికి చేయడు ఆయన. నీది అని చెప్తే నీకే, నాది అని చెప్తే అది నాకే. ఎవరికైతే ఏది ఇస్తాడో దేవుడు వారి వారికే ఇస్తాడు అన్నమాట. ఇంకొకరికి మార్చేవాడు కాదు దేవుడు. అందుకే నువ్వు గమనించాల్సిన విషయం ఏమిటంటే, దేవుడు ఏదైతే నీకు వాగ్దానం చేశాడో ఆ వాగ్దానాన్ని పొందుకోవటానికి ప్రార్థనలో ఉండు, విశ్వాసంలో ఉండు, నిరీక్షణలో ఉండు. నిరీక్షించు బాగా. అయితే విశ్వాసంలో ఆయన ఒక్కొక్క మెట్టు నిన్ను ఎక్కించడానికి, ఒక్కొక్క మెట్టు నిన్ను బలపరచడానికి, ఒక్కొక్క మెట్టు నిన్ను ఆశీర్వాదకంగా మార్చడానికి దేవుడికి చాలా ప్రణాళిక ఉంది. ఎంత మాత్రము నిన్ను ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కాబట్టి నా ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని మాట చెప్తున్నటువంటి మాటను ఈ అధ్యాయం అంతా కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రతి అధ్యాయం, ప్రతి వచనంలోనూ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనల్ని బలపరచడానికే దేవుడు చేస్తున్నాడు ఇటువంటి కార్యక్రమాన్ని. ఈ పరిశుద్ధ గ్రంథం మన చేతికి ఎందుకు ఇచ్చాడు అంటే, ఆయన మనల్ని ప్రేమించే ఇచ్చాడు. ఆయన ప్రేమపూర్వకమైనటువంటి ఆ యొక్క కార్యం ఎలాగుంటుందో తెలుసుకోవటానికే పరిశుద్ధ గ్రంథం మన చేతికి ఇచ్చాడు ఆయన. ఈ పరిశుద్ధ గ్రంథం చదివేటప్పుడు ఆయన ప్రేమ ఏంటో మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం చదివేటప్పుడు ఆయన ఆలోచన ఏంటో మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం మనం చదివేటప్పుడు మనకు ఆయనకు ఉన్నటువంటి మధ్య ఎలాంటి రిలేషన్షిప్ ఆయన ఆశిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం చదవండి, రెండు ధ్యానించండి, మూడు వినండి బాగా. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము మన కొరకు ఎంతో ఉన్నతమైన ప్రణాళికలు కలిగినటువంటి గ్రంథం అది. ప్రతి అక్షరాన్ని మనం ధ్యానిద్దాం. క్షుణ్ణంగా చదివి క్షుణ్ణంగా పరిశీలిస్తే దేవుడు మన పట్ల ఏం చేయబోతున్నాడో అవి మనకు తెలుస్తాయి. కాబట్టి ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడి మాటకు లోబడదాం. దేవుని వాక్యాన్ని శిరస వహించి వాటిని నెరవేరుద్దాం.
దేవుని వాక్యాన్ని నెరవేరిస్తే నీ జీవితాన్ని దేవుడు నెరవేరుస్తాడు, నీ ఆశలను దేవుడు నెరవేరుస్తాడు, నీ యొక్క తలంపులను దేవుడు నెరవేరుస్తాడు, నీ యొక్క విధి విధానాలను దేవుడు నెరవేరుస్తాడు. పాపానికి అందకుండా నువ్వు దేవుడు నిన్ను కాపాడుతాడు. పాపపు సంఖ్యలకు, బంధకాలకు అందకుండా దేవుడు నిన్ను విడిపిస్తాడు, కాపాడుతాడు. కాబట్టి వాక్యాన్ని ధ్యానించి, వాక్యాన్ని బలపరచు, వాక్యాన్ని నెమరు వేసుకుంటూ ఉండు. దేవునిలో బలపడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతానం, నీ యొక్క సమస్తమును, నీ యొక్క సమస్త కార్యాలను దేవుడు నెరవేర్చి ఆశీర్వదించి బలపరచును గాక. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సమస్తమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.